ప్రదీప్ ఫార్మ్స్గా సంస్థగా మేము ఇంత సక్సెస్ అవడానికి కూడా కారణం ఏంటంటే ఒకనొక కీలక పాయింట్ రవాణా అండి. రవాణా సౌకర్యం మేము ఎట్లా చేస్తాము, ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ మనం ఎంత చేసినా, ఎన్ని కోళ్ళు పెంచినా కానీ చివరికి ఎండ్ ఆఫ్ the point కస్టమర్కి రీచ్ అవ్వకపోతే మనం ఎంత శ్రమపడి వేస్ట్ అండి. సో ఆ పాయింట్ మనం తీసుకుంటే ఇప్పుడు సపోజ్ ఒక కస్టమర్ ఉన్నారు, కాల్ చేశారు, నాకు పలానా క్వాంటిటీ కావాలని అడిగారు. ఒక క్వాంటిటీని ఒకటి కానివ్వండి, రెండు కానివ్వండి, లేదా బల్క్ క్వాంటిటీ కానివ్వండి, ఏదైనా కానీ మనం పంపించగలిగితేనే మనం సక్సెస్ అయినట్టండి. సో ఇప్పుడు మేము జనరల్గా చేసే రవాణా ఏంటి అంటే ఆప్షన్స్ మేమేమి చూస్ చేసుకుంటామంటే ఫస్ట్ రైల్వేస్ అండి. సో దగ్గరలో ఇప్పుడు ఎవరైనా కస్టమర్ ఫోన్ చేశారు, సపోజ్ అస్సాం ఉందండి, అస్సాం దగ్గర గువాహతి అస్సాం దగ్గర కాబట్టి సో గువాహతి ఎక్స్ప్రెస్లు మనకి విజయవాడ నుంచి అవైలబుల్గా ఉంటాయి. సో మేము ఎండ్ పాయింట్ ఎన్ని అవర్స్ పడుతుంది ఈ జర్నీ అనేది చూస్తామండి. ఆ జర్నీ టైంలో చిక్స్ సేఫ్గా ఉంటాయా లేవా చెక్ చేస్తాము. అది కాని పక్షంలో ఎయిర్వేస్ అండి. ఇప్పుడు మనం పెంచిన కోడ్ అండి, కరెక్ట్గా ఏ టైంకి అయితే మనం డెలివరీ ఇవ్వాలనుకుంటున్నామో ఆ ఎండ్ పాయింట్లో కస్టమర్కి రీచ్ అవ్వాలంటే సేఫ్గా ఉండాలి, సెక్యూర్డ్గా అతనికి చేరాలి, అట్లాగే కాస్ట్ ఎఫిషియెంట్ అయి ఉండాలి. అంతేగాని నేను ఇక్కడ నుంచి పంపిస్తానండి దాదాపు 3000 అవుతుంది అంటే పక్క ఊరికి పంపిస్తాను 3000 అవుతుందంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో మేము దానికి ఎంచుకున్న బెస్ట్ మార్గం ఏంటంటే రైల్వేస్ అండి. సెక్యూర్డ్గా ఉంటుంది, సేఫ్గా రీచ్ అవుతుంది, అట్లాగే తక్కువ కాస్ట్లో అయిపోతుంది. తక్కువ కాస్ట్లో అవడంతో పాటుగా మేము అఫీషియల్ లోడింగ్ అండి. మేము రైల్వే స్టేషన్కి వెళ్ళి మనిషిని పంపించి తన ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో ఆ కన్జ్యూమర్ దగ్గర ఆధార్ కార్డు మేము తీసుకొని తన పేరు మీద బుక్ చేసి ఇక్కడ లోడ్ చేసే వరకు మా బాధ్యత అండి. తర్వాత యాక్చువల్గా ఏంటంటే అక్కడితో అయిపోయింది అనుకుంటాం మనం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి రీచ్ అయ్యేదాకా కూడా మన బాధ్యత ఉంటుంది. ఎట్లాగా అంటే సపోజ్ ఇప్పుడు ఇక్కడ నుంచి తెనాలి ఉందండి, తెనాలికి ట్రాన్స్పోర్ట్ చేసాము. ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు అక్కడ పార్సిల్ దిగలేదనుకోండి, అవి చిక్స్ మార్టాలిటీ వస్తుంది, అట్లాగే తనకి మనీ వేస్ట్ అవుతుంది, మాకు మనీ వేస్ట్ అవుతుంది. సో దానికి ఒక మనిషిని అసైన్ చేస్తాం. సో ఆ మనిషి ఏం చేస్తారంటే అలర్ట్ ఇస్తుంటాడు, సార్ మీ పార్సిల్ స్టేషన్కి వచ్చిందండి, మీరు ఒక పావు గంట ముందు ట్రైన్ వచ్చే పావు గంట ముందు మీరు వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ జరిగింది అనుకోండి, దానికి మేము పూర్తిగా రెస్పాన్సిబిలిటీ ఉంటాం. డ్యామేజ్ జరిగిందనుకుంటే తను సేఫ్, మేము సేఫ్, అందరూ హ్యాపీ. అట్లాగా ఎక్కువ డిస్టెన్స్ ఉందనుకోండి, ఎక్కువ డిస్టెన్స్ ఉంటే కాస్ట్ ఎఫిషియెంట్గా ఏది ఉంది, ఏది బెటర్. ఇప్పుడు ఒక కొత్తగూడెం ఉందండి, కొత్తగూడెంకి మేము ఒక 1000 చిక్స్ డెలివరీ చేయాలి. సో కొత్తగూడెంకి మనకు అనుకున్న రైల్వే ఫెసిలిటీ లేదు, ట్రైన్స్ ఉన్నాయి కాకపోతే అందులో SLR అనేది బుకింగ్ ఉండదు. సో మేమేం చేస్తామంటే ఎన్ని చిక్స్ కావాలి, ఎంత కావాలి, సో మీ మధ్యలో మిడిల్ పాయింట్ ఒకటి చెక్ చేసుకుంటామండి. ఇప్పుడు ఖమ్మం తీసుకెళ్ళాం, ఖమ్మంకి ట్రాన్స్పోర్ట్ చేసి ఖమ్మం నుంచి కొత్తగూడెంకి ఈజియెస్ట్ వే అనమాట. సో తనకి కన్జ్యూమర్ హ్యాపీగా ఉంటాడు, మేము హ్యాపీగా ఉంటాం. ఈ విధంగా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా మాకు ఒక బల్క్ ఆర్డర్ వచ్చిందండి దుబాయ్ నుంచి. సో దుబాయ్కి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఎట్లా చేయాలి, మేము చాలా ట్రై చేసాము, చాలా ప్రయత్నాలు మాకున్న సర్కిల్లో అందరినీ ట్రై చేసాము. బట్ అయితే ఏది అంటే మాకు లైసెన్సులు ఉన్నాయి, ఫుడ్ లైసెన్స్ ఉంది, అన్ని లైసెన్సులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఉంది. బట్ ఏంటంటే ఎక్స్పోర్ట్ చేయడం ఎలాగా అనేది మేము చాలా తర్జన భర్జన పడ్డాం ఫస్ట్. కానీ దానికి కరెక్ట్ ఛానల్ని ఎట్లా పట్టుకోవాలని మేము ట్రై చేస్తుండగా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యామండి. ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి ఎయిర్పోర్ట్ నుంచి ఫ్రోజన్ మీట్ పంపించాలి లేదా లైవ్ చిక్స్ పంపించాలని అడిగితే ఇక్కడ మన ఏరియాలో అవ్వదండి, మీరు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనే చేయాలండి అని చెప్పారు. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తే అక్కడ మీకు ఏజెంట్ని కనుక్కోవాలని చెప్పారు. సో ఏజెంట్ని అడిగితే పలానా డాక్యుమెంట్స్ కావాలి, లిస్ట్ అవుట్ ఇచ్చారనమాట. సో ఆ లిస్ట్ అవుట్ ప్రకారం మనం ఏదైతే రిజిస్ట్రేషన్ ఉన్నాయో మనకి GST కానీ, GSP certificate కానీ, ఫ్యూమిగేటివ్ రిపోర్ట్ కానీ ఇవన్నీ కూడా మనకు అవసరం అవుతాయి ఏదైనా ఎక్స్పోర్ట్ చేయాలంటే. సో అవన్నీ కూడా మేము అప్లై చేసి సక్సెస్ఫుల్గా ఒక కన్సైన్మెంట్ దుబాయ్కి డెలివరీ చేసామండి. ఎండ్ కస్టమర్కి రీచ్ అయ్యేటప్పటికి అది కాస్ట్ వచ్చి 700 to 1000 rupees ఉంటుందండి, డిపెండ్స్ అపాన్ ఏరియా అండి. సో ఇప్పుడు మనం మెట్రో సిటీస్ చూసామనుకోండి, ఢిల్లీ కానీ ముంబై కానీ, వాటిల్లో మీకు 1000 రూపీస్ అనేది అక్కడ కాస్ట్ అనమాట, అక్కడ ప్రైస్ అనమాట. అది కూడా మీట్, not live అండి. సో కోడి ధర కాదు, అది మీట్ ధర. సో మీట్ ధర అక్కడికి వెళ్ళడానికి మేము ఇక్కడ యాక్చువల్గా మాకయ్యే ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి 250 రూపాయలు అండి ఒక కోడి తయారవడానికి. సో మేము ఇక్కడ ఇచ్చే మా ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 350 రూపాయల నుంచి 400 రూపాయలు అండి. మన ఏరియాలో, మా చుట్టుపక్కల ఉన్న ఏరియా మొత్తం కూడా ఎక్కడ కాలిచ్చినా కానీ 500 మించి లోపేనండి, 500 మించి పెరగదు. సో అందరూ 700 1000 అంటారు కానీ అది ఫుల్ ట్రాష్ అండి, అందులో డౌటే లేదు. మేము ఎందుకంటే సక్సెస్ అవ్వడం కూడా కారణం ఇదే.